లేకపోవడం మిగతా వాళ్ళని చూస్తుంటే కొంచెం ఈర్ష్యగానే ఉంటుంది. కానీ మనం వాళ్ళ సమస్యలను సత్వరం ఇందాక మాస్టర్ వాళ్ళందరూ మాట్లాడతాం ఏదో అట్లా కాకుండా నెలకొక్కసారి ఏదో ఒక మీటింగ్ వేసుకొని దానికి అమౌంట్ కేటాయించేయడం. ఒక అంతకుముందు ఫస్ట్లో చేసినట్టున్నారు 2005లో ప్రసాద్ గారు లేదనిపిస్తుంది నాకు. మరి అది ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నా నేను. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, గుర్తు చేస్తా మీకు, కొంచెం బాధపడే అంశమే. కామెంట్స్ ఇప్పుడు చాలా చాలా వస్తున్నాయి. కానీ మనం ఏమనుకుంటామంటే బ్రాహ్మణ మిగతా వాళ్ళందరూ చాలా ఉన్నారుగా, ఎవరికి లేదు నాకెందుకు అనే భావం చెప్తున్నా. మా ఊరు చర్చిలో ఒక 5-6 ఏళ్ల క్రితం నైట్ వాకింగ్ చేస్తున్నా డాబా మీద. ఒక ఫాదర్ ఏం చెప్పాడంటే, కింద గోచి కట్టుకుంటారు, పైన గోచి ఉంటుంది, గుడ్డ గోచి గుడ్డ ఉంటుంది, అన్నీ నాకే
కావాల్సినటువంటి హక్కులను మనం కాపాడుకోవటానికి మనం గట్టిగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. పదవులను చేసి ఉన్నారు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, ఇక ముందు కూడా సంఘం యొక్క అభివృద్ధికి పాటుపడాలని అందరినీ ఆశిస్తున్నాను.
ఇక్కడ బతకలేకనో లేకపోతే ఉద్యోగ అవకాశాలు లేకనో ఇక్కడ ప్రభుత్వాలు చూపిస్తున్నటువంటి తేడాల వలన మన జనరేషన్ అంతా కూడా విదేశాలకు వలసపోయింది. ఆ వలసపోయిన క్రమంలో ఏమైందంటే బ్రాహ్మణత్వం కూడా నశించిపోయింది. అక్కడ ఎవరు మన యొక్క సంస్కృతిని కానీ మన పద్ధతులను కానీ పాటించే వాళ్ళు తక్కువగా ఉన్నారు, చాలా వరకు చాలా తక్కువగా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే మనం సమాజంలో గుర్తించలేకపోవటమే మన యొక్క పిల్లలకు విదేశాలకు వెళ్ళటానికి కారకమైంది. చిన్న ఉదాహరణ చెప్తాను. నేను ఒక 3 years back స్కూల్లో అడ్మిషన్ రాస్తున్నాను. రాస్తుంటే కులము అన్న దగ్గర ఎస్పీ పెట్టండి సార్ అన్నది అమ్మాయి. సుబ్రహ్మణ్య శాస్త్రి అని వాళ్ళ ఫాదర్ పేరు. ఈ అమ్మాయి పేరు రాసిన తర్వాత కులము అన్న దగ్గర ఎస్సీ పెట్టండి సార్ అన్నది. వాళ్ళ ఫాదర్ ఏమన్నాడంటే, అదేంటి ఎస్సీ పెట్టమంటావేంది, మనం బ్రాహ్మణం కదా అన్నాడు. ఆ అమ్మాయి ఒకే ఒక మాట అడిగింది, నేను ఈ బ్రాహ్మణ కులంలో పుట్టడమే నేను చేసుకున్న పాపం అని. అంటే ఆ అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చినాయంటే ఆ స్కోర్ వచ్చింది, బాగా టాప్ స్కోర్ వచ్చింది. మామూలుగా మ్యాథమెటిక్స్లో 99% వచ్చింది, ఏసీ కాలేజీలో జాయిన్ అయిదామని వెళ్ళింది ఆ అమ్మాయి. మ్యాథమెటిక్స్లో 99 స్కోర్ వస్తే ఆ అమ్మాయిని పక్కన పెట్టారు. 72 స్కోర్ వచ్చిన అతనికే సీట్ ఇచ్చారు. అది ఆ అమ్మాయిని ఎంత ఇబ్బంది పెట్టిందంటే ఆ అమ్మాయి కూతురుకు నేను చెప్పింది ఇప్పుడు. అంత డిస్కరేజ్మెంట్ అనేటువంటిది మనలో ఏర్పడిపోయింది. ఎందుకో మరి నాకైతే అర్థం కావటం లేదు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య, పల్నాడు జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య, నరసరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం, ఈ మూడు సంఘాల కలయికతో మరి పల్నాడు జిల్లాలో ఏర్పడినటువంటి బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకి మరి 7 నియోజకవర్గాల్లో 7 బ్రాహ్మణ సంఘాలు మరి అనుబంధ సంస్థలుగా పనిచేస్తూ ఉన్నాయి. మరి ఆ 7 సంఘాల ప్రతినిధుల్ని పిలవడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 5-6 సభ్యుల్ని జిల్లా సంఘానికి తీసుకోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఫోన్లు చేసి ఆహ్వానించడం జరిగింది. అట్లానే నరసరావుపేటలో కూడా మా గణేష్ దాదాపు 60-70 మందికి నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఫోన్లు చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకోవడం కోసం, బ్రాహ్మణ ఐక్యతగా ఉండడం కోసం, బ్రాహ్మణులో ఉన్నటువంటి స్థితిగతులను మనం మెరుగుపరుచుకొని ఎలా ముందుకెళ్దాం అనే ఒక ఆలోచనతో అట్లానే మన నర్సాపేట పట్టణంలో అన్నము రాజు వేణుమాధవ్కి మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక పదవి లభించింది. ఆయన్ని కూడా నర్సాపేట పట్టణ బ్రాహ్మణులు మరి జిల్లా బ్రాహ్మణ సమక్షంలో ఒక సన్మానం చేద్దామని చెప్పి తీర్మానం చేసుకోవడం జరిగింది నర్సాపేట బ్రాహ్మణ సేవా సంఘం తరఫున. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహణ చేయడం జరుగుతూ ఉంది. మరి దురదృష్టకరం, కొన్ని కొన్ని నియోజకవర్గాల నుంచి జనం రాలేకపోయారు. కానీ లోకల్లో కూడా బ్రాహ్మణ సంఘం తరఫున చాలామందిని ఆహ్వానిస్తే మరి 20% కూడా హాజరు కాకపోవడం మన దురదృష్టకరం. ఈరోజు బ్రాహ్మణ ఐక్యత ఏ విధంగా ఉంటుందనేది నిదర్శనం ఇవాళ నాకు అనిపిస్తూ ఉంది. గతంలో మరి మీటింగ్లు పెట్టినప్పుడు వచ్చారు, మరి అందరూ కూడా సండే రోజు ఖాళీగా ఉంటారు. బ్రాహ్మణులకు అనేకమైన పనులు ఉంటాయి కాబట్టి మన సంక్షేమ పథకాల గురించి కానీ మన నియోజకవర్గాల్లో బ్రాహ్మణ స్థితిగతుల గురించి మాట్లాడుకోవడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం.
సన్మానం చేసుకోవటం. మరి దానికి కూడా మన ఐక్యత లేకపోతే మరి సమాజంలో మనం ఏ రకంగా ముందుకెళ్ళాలనేది మీరు అందరూ ఆలోచించవలసిందిగా ఒకసారి మనం చేస్తూ, ఇక నుంచైనా మీటింగ్లు పెట్టినప్పుడు ప్రతి మనిషి ఇది మన బ్రాహ్మణ సమాజానికి జరుగుతున్నటువంటి ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు అని చెప్పి తెలుసుకొని ఎవరికి వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళందరూ కూడా 10 మందికి ఫోన్ చేసి ఒక్కడే రాకుండా నాకే ఫోన్ చేశాడు నేనే పోవాలనే అనేది కాకుండా ప్రతి ఒక్కరు ఒక 5గురు చొప్పున బ్రాహ్మణులను మనలో మనం మాట్లాడుకొని తీసుకొస్తున్నట్టయితే ఏ సభ అయినా సరే దిగ్విజయంగా జరుగుతుందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఈ యొక్క సభలో మరి మన కాశ్మీర్లో మరి ఉగ్రవాదుల దాడికి మరణించినటువంటి వాళ్ళందరికీ కూడా 2 నిమిషాలు సంతాపం తెలియజేద్దామని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తాం. భవనాలు ఇస్తామన్నారు. మరి ఇవన్నీ కూడా మనం అడగని ఎవరైనా అన్నమేటర్ కాబట్టి మనం వెళ్ళాలి. ఎవరైతే పాలనలో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు రావాల్సిన పథకాల గురించి కానీ, మన కార్పొరేషన్ గురించి కానీ, మన కార్పొరేషన్ నిధుల గురించి ఇంతవరకు మరి ఇన్ని నెలలు అయింది బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ఇంతవరకు నియమించలేదు. అంటే జరుగుతూ ఉన్నాయి, కానీ మనకు బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా మాకు రావాల్సిన నిధులు, మనకి దాని ద్వారా వెనక ఆగిపోయినటువంటి పథకాలు, వీటన్నిటిని కూడా మళ్ళీ అమలు చేసుకోవాలంటే ఒక నాయకత్వం కావాలి. ఈ నాయకత్వాన్ని ప్రోత్సహించే మరి బ్రాహ్మణ సంఘాలు కావాలి. నేనేదో పదవి తీసుకున్నాను, ఇంట్లో కూర్చున్నాను, ఉపయోగం ఏముంది? నేను బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడినే, నా వల్ల ప్రజలకు ఏం ఉపయోగం జరుగుతుంది? మన బ్రాహ్మణులకి రాష్ట్ర బాడీని ఏర్పాటు చేసాం, జిల్లా బాడీని ఏర్పాటు చేసాం, నియోజకవర్గాల బాడీలు ఉన్నాయి. వీటిలో స్పందించేది ఎంతమంది ముందుకు వస్తున్నారు? బ్రాహ్మణ సమావేశం పెడితే ఒక్కరు రాకపోతుంటే పిలుస్తుంటేనే ఇది లేదు, పిలవకుండా ఎంతమంది రాగలుగుతారు? మరి ఇటువంటి తరుణంలో మేము బ్రాహ్మణ సంఘాలు ఉంది దేనికి? బ్రాహ్మణ నాయకత్వం ఎందుకు? మేము పదవులు తీసుకుని నేను బ్రాహ్మణ నర్సాపేట బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడినో, లేకపోతే జిల్లా అధ్యక్షుడినో, రాష్ట్ర అధ్యక్షుడినో అని చెప్పుకోవడానికా?
దీనికి కారణం కారకులు ఎవరు? పదవి ఇచ్చి కుర్చీలో కూర్చోబెట్టగానే సరికాదు. ఆ నాయకుడు ఏం చేస్తున్నాడు, మన సహకారం ఏముంది, మనం ఏం చేస్తున్నాం, ఆయనతో ఎంతవరకు పోతున్నాం, ఈ ఆలోచన లేకుండా నాయకుడు ఏం చేయగలుగుతాడు? అది కూడా మీరందరూ ఆలోచించాలని చెప్పి మీ అందరూ సభాముఖంగా తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఇంకా ఏడు పదవి కౌన్సిలర్గా, స్టాండింగ్ కౌన్సిలర్గా మరి ఆయన పదవి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇచ్చిన మనవాడు బ్రాహ్మడు, ఆయన్ని గౌరవించుకోవడం, మనకున్నటువంటి ఏదైనా సమస్యలు ఉంటే మరి మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా మనకి ఇంకా మంచి పథకాలు కానివ్వండి, మంచి కార్యక్రమాల్లో పాల్గొనడానికి కానివ్వండి, మరి రాష్ట్ర నాయకుల్ని పిలిపించుకొని మనకున్న సమస్యలు తెలియపరచుకోవడానికి మన జిల్లా నుంచి ఒక వ్యక్తి మనకు పార్టీ తరఫున ఉన్నాడని భావిస్తూ మరి ఈరోజు మన సంఘం తరఫున సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సన్మానానికి మా యొక్క సంఘాలను ఆహ్వానించడం వల్ల మరి వేణుమాధవ్ గారు ఇక్కడికి వచ్చి మనందరి సమక్షంలో కూర్చొని ఆయన టయాన్ని కూడా పాపం వృధా చేసుకొని మన కోసం మనం సన్మానం చేస్తామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతూ, మరి పల్నాడు జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య, నర్సరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం, మరి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరఫున మొట్టమొదటిసారిగా మేము ఆయన సన్మానం చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తూ మరి ఈ సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ, సంఘం నడవాలన్నా ఏది నడవాలన్నా ధనం ముఖ్యం. మరి బ్రాహ్మణ సంఘాల్లో ప్రతినిధులుగా మనం ఉన్నాం, మరి కార్యకర్తలను చేర్చుకున్నాం, మరి సభ్యులు చేర్చుకున్నాం. మరి దానికి మినిమం రెస్పాన్సిబిలిటీగా మినిమం ఒక 1000 రూపాయలు మరి జిల్లా సంఘం తరపు నుంచి పెట్టడం జరిగింది. నర్సరావుపేట నియోజకవర్గం నుంచి కూడా 500 రూపాయలు పెట్టడం జరిగింది. సభ్యత్వాలు చేరి దాంట్లో ఉన్నటువంటి ఎంతో కొంత మనం ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి, ఆ డబ్బులు వినియోగించుకోవడానికి ఆ అర్హత లేదు. ఎందుకు భయపడుతున్నారయ్యా బ్రాహ్మణ సంఘాల్లోకి సభ్యులుగా రావడానికి కారణం ఏందయ్యా అంటే, అధ్యక్షుడు అయ్యాడుగా, సెక్రటరీ అయ్యాడుగా, ప్రెసిడెంట్ అయ్యాడుగా, వాళ్ళు చూసుకుంటారులే. మరి మా ఆస్తులన్నీ బ్రాహ్మణులకు మీటింగ్లు పెట్టాలి. మరి అంతే కదా, తలా ఒక రూపాయి ఇస్తే ఇప్పుడు 10 మంది కలిస్తే కార్యక్రమం ముందుకెళ్తుంది. 10 మంది వెనక్కిపోయి ఒక్కడే పెట్టాలంటే ఎందాక పెట్టాలి? ఇప్పుడు ఇందాక కుమార్ గారు చెప్పారు, పోనీ అట్లానే బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు గారు నన్ను చూసి చూసి బోరు కడితే మరి ఇంకొకళ్ళని మార్చాలని అనుకున్న ఎవరన్నా ముందుకొచ్చి నాకన్నా యువకుడు ఉత్సాహవంతుడు ఎవరన్నా చేసి మేము ఉన్నాం, మేము ముందుకు వస్తాం, మేము చేస్తాం, మీరు ఉండండి, మాకు అండగా ఉండండి అంటే వాళ్ళకి సహకరించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం.
ప్రతి వాళ్ళు 60 ఏళ్ళు పైబడిన వాళ్ళే ప్రెసిడెంట్, లేకపోతే 30 దాసిన వాళ్ళే ఇదిగా ఉండాలి అంటే ఎంతవరకు? యువతకు అవకాశం ఇవ్వాలి. ఈ రోజున యువతరం ముందుకు రావాలి. బ్రాహ్మణ పిల్లల్ని ఎంతమందిని బ్రాహ్మణ సమాజానికి తీసుకొస్తున్నారు? మీ పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నారు మనకి? ఒకళ్ళు ఇద్దరు మగ పిల్లలు ఒకళ్ళు ఉన్నారుగా. వాళ్ళని బ్రాహ్మణ మీటింగ్లు ఎందుకు తీసుకురారు? ఇప్పుడు తండ్రిని పిలిస్తే తండ్రే వస్తాడు, కొడుకుని తీసుకురాడు. మరి వాళ్ళకి మన స్థితిగతుల గురించి ఎలా తెలుస్తాయి? బ్రాహ్మణ సాంప్రదాయాల గురించి ఎవరు నేర్పుతారు వాళ్ళకి? ఇతను స్కూల్లో పోతే బ్రాహ్మణుడితో సహవాసం చేయడు. బ్రాహ్మణుడితో చేయడానికి బ్రాహ్మణుడు తెలియదు కదా అతనికి. అదర్ క్యాస్టులతో తిరుగుతారు, అదర్ క్యాస్టులతో సంభాషణ చేస్తారు. వాళ్ళకి వచ్చే మాటలన్నీ, వాళ్ళకి వచ్చే బూతి మాటలు, అన్ని రకరకాల మాటలన్నీ మనకు కూడా బూతి. మరి ఎలా బ్రాహ్మణ్యం ముందుకెళ్ళేదట? బ్రాహ్మణుడితో సేవం చేస్తున్నారా? ఇంజనీరింగ్ కాలేజీలో పోతే ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు? మరి పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు? వీళ్ళందరూ ఎవరన్నా ఇదిగో నేను బ్రాహ్మణుని, నువ్వు బ్రాహ్మణుడా, నువ్వు బ్రాహ్మణుడా అనే కెపాసిటీ మనలో రావాలి. మనతో మనం సహవాసం చేయాలి. బ్రాహ్మణ మీటింగ్ జరిగితే యువత ముందుకు రావాలి. ఇప్పుడు ఇందాక ఆయన చెప్పాడు, బ్రాహ్మణులు మనతోనే వంశాలు ఇదైపోతాయి, తర్వాత ఎప్పుడో బ్రాహ్మణులు ఉన్నారంట రాష్ట్రంలో చెప్పుకోవడానికి, ఇప్పుడు ఎవరు లేరు, బ్రాహ్మణ్యం అంతా ఇదైపోయింది అని. ఆ స్థితికి వస్తున్నది ఎవరు? మనమే. మనల్ని మనమే దిగదార్చుకుంటున్నాం. మన గౌరవం మనకు ఎప్పుడూ ఉంది దేశంలో, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. బ్రాహ్మణుడు అంటే దేవుడి తర్వాత, భగవంతుడి తర్వాత భగవంతుడి స్వరూపంగా అందరూ కాళ్ళకు మొక్కేది బ్రాహ్మణులకే. అటువంటి బ్రాహ్మణ స్థితి ఏ స్థితి ఏ రకంగా ఉంది మనందరికీ తెలుసు. చెప్తే ఎనరు, ఆచారాలు వాళ్ళు పక్కన పెడతారు. ఒక ఆయన భక్తుడు, ఒక ఆయన ఎక్కడైనా ఇళ్ళకపోతే వాళ్ళ ఇళ్లలోనే మామాలను వదులుతారు, రకరకాల వేషాలన్నీ వేస్తారు. ఒక శుద్ధమైన బ్రాహ్మడికి కాళ్ళకు దండం పెట్టాల్సిన బ్రాహ్మడు మరి వాడు చేసే వేషాలకు ఎవరన్నా దండం పెడతారా? ఇవాళ రోజు మన సాంప్రదాయాలు, మన ఆచారాలు మనమే దిగదార్చుకుంటున్నాం. బ్రాహ్మణ సోదరులకు ఆయన వంతు సహాయ సహకారాలు అందించాలని మనం ఈరోజు ఈ సమావేశంలో కోరటం జరిగింది. దాని గురించి 2 నిమిషాలు
ఆయన గురించి విశేషాలు తెలియజేసేందుకు ముందు మన ఇందాక హిందూ సేన కృష్ణమోహన్ గారు మన బీజేపీ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి గారు చెప్పినట్లు ఇది 50 మందితోనూ 60 మందితోనూ జరగాల్సిన సన్మానం కాదు, ఇది వందల మందితో జరగాల్సిన సన్మానం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే నర్సరావుపేట రెండు పురోహిత సంఘాల్లో కలిపి దాదాపు 550 మంది సభ్యులు ఉన్నారు. నర్సరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం గ్రూప్లో 200 మంది సభ్యులు ఉన్నారు. వివిధ గ్రూపుల్లో నాకు తెలిసినంత వరకు ప్రతిరోజు వాట్సాప్ చూసేవాళ్ళు ఒక 1000 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి సమాచారం వెళ్ళింది. అది కాక అధ్యక్షుల వారి ఆఫీస్ నుంచి అధ్యక్షుల వారి గుమాస్తా కనీసం 100 నుంచి 150 మందికి ఈ 2 రోజుల్లో ఫోన్ చేయడం జరిగింది. ఇది మనది, ఇది మనకు సంబంధించింది అనుకుని వచ్చేవాళ్ళు లేనప్పుడు ఈ 10 మందితో చేయడం కూడా చాలా కష్టం అవుతుంది రాను రాను. ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం గారి విగ్రహాన్ని మనం నర్సరావుపేటలో పెట్టుకుంటూ దాదాపు 10-15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరిని ఒక్క రూపాయి ఆశించకుండా ఒక 10 మంది మాత్రమే ముందుకొచ్చి చేస్తే 500 మందికి ఒక్కొక్కళ్ళకి 5 సార్లు చొప్పున ఫోన్లు చేస్తే 15 మంది బ్రాహ్మణులు వచ్చారు ఆ సమావేశానికి. ఇంతటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నర్సరావుపేట బ్రాహ్మణ జాతిని ఏ విధంగా జాగృతం చేస్తామనేది నాకు అర్థం కాని విషయం. మనల్ని మనం గౌరవించుకోవడం చేత కానప్పుడు మనల్ని ఇంకోటి ఎందుకు గౌరవిస్తాడు? వేణుమాధవరావు గారి గురించి, ఆయన జీవిత విశేషాల గురించి, ఇప్పటిదాకా జరిగినటువంటి జీవిత విశేషాల గురించి చెప్తాను. అన్నమరాజు వేణుమాధవ్ గారు 1972లో నర్సరావుపేటలో జన్మించారు. ఆయన తండ్రి గారు అన్నమరాజు శ్రీనివాసరావు గారు. వీరి స్వగ్రామం ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలంలోని గణపవరం గ్రామం. ఆ గ్రామానికి అన్నమరాజు శ్రీనివాసరావు గారు మున్సబుగా కూడా ఉండేవారు, గ్రామ మున్సబుగా ఉండేవారు. వీరి తల్లి రమాదేవి గారు బందావారి ఆడపడుచు. తర్వాత ఈయన ప్రాథమిక విద్య, ప్రాథమికోన్నత విద్య అంటే ప్రైమరీ అండ్ అప్పర్ ప్రైమరీ విద్య మొత్తం కూడా నర్సరావుపేటలో ఉన్నటువంటి ప్రకాశ్ నగర్లో ఉన్నటువంటి తెలుగు స్కూల్లో జరిగింది. తర్వాత నర్సరావుపేట మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో తన 10వ తరగతిని పూర్తి చేసుకున్నారు. ఇంటర్ డిగ్రీ నర్సరావుపేటలోని కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజీలో పూర్తి చేసుకోవడం జరిగింది. తర్వాత ఎల్ఎల్బి వచ్చేటప్పటికి ఏసీ కాలేజీలో, గుంటూరు ఏసీ కాలేజీలో ఎల్ఎల్బి పూర్తి చేసుకున్నారు. ఎల్ఎల్బి పూర్తి చేసుకున్న తర్వాత 1998 నుంచి 2009 వరకు నర్సరావుపేటలో నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈయనకి మన కాకుమాను గ్రామానికి చెందినటువంటి లక్ష్మి గారితో 2009లో వివాహం జరగడం జరిగింది. ఈయనకి ఒక పాప, ఒక బాబు. తర్వాత 2009 తర్వాత అప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టులో న్యాయవాదిగా తన వృత్తిని ప్రారంభించారు. ఈరోజు కూడా హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంలో ఆయన దాదాపుగా నాకు తెలిసినంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అనను కానీ దాదాపు 90, 91 నుంచి కూడా ఆ పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా ఆ పార్టీ అందరు నాయకులతోటి తలలో నాలుకగా వ్యవహరిస్తూ పార్టీ కృషి చేస్తున్నారు. ఆయన కృషిని గుర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనకి state warehousing corporation standing కౌన్సిల్గా ఒక అవకాశం ఇచ్చింది. నర్సరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం పల్నాడు జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరపున, పల్నాడు జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరపున నేను చెప్పకూడదు, అవకాశం ఇస్తే చెప్తాను. అధ్యక్షుల వారి అనుమతితో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తదుపరి.
వేదికను అలంకరించిన పల్నాడు జిల్లా బ్రాహ్మణ సమాఖ్య, నరసరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం, ఇక్కడికి విచ్చేసిన వివిధ బ్రాహ్మణ సంఘాల నాయకులకి, సభ్యులకి, సోదర సోదరీమణులారా, బ్రాహ్మణ బంధువులారా, ఈరోజు Andhra Pradesh state warehousing corporation standing కౌన్సిల్గా ఏపీ హైకోర్టులో నియమించినందుకు ముఖ్యంగా మన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారికి వినమ్రపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా బ్రాహ్మణ సంఘాలు సమాఖ్య తరపున ఈ విధంగా ఎప్పుడు మేము స్టేజ్ వెనకుంటాం కానీ లేదా స్టేజ్ ముందు ఉంటాం కానీ ఫస్ట్ టైం ఒక ఫెలిసిటేషన్ అనేది లైఫ్లో. కానీ ఇదొక బరువు, ఇదొక బాధ్యత. ఈ కప్పిన శాలువ, వేసిన దండ, ఇవన్నీ కూడా మీ పట్ల ఏదైనా నేను చేయగలిసింది అంకిత భావంతో చేయగలిసి ఉంటే 100% పూర్తిగా ఏదైనా గవర్నమెంట్లో చేయగలుగుతుంటే మీ తరపున మన సభ్యులకు, మన సంఘానికి కావాల్సిన ఏమైనా ఉంటే ఖచ్చితంగా చేయగలుగుతామని సవినయంగా సగర్వంగా చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా సరే, చిన్నప్పటి నుంచి నరసరావుపేటలో విద్యాభ్యాసం కానీ ఇంకోటి కానీ బాబు పురుషోత్తం గారు చెప్పారు. ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కటి చూస్తా నేర్చుకుంటా పెరిగి ఈ స్థాయికి వచ్చాం. ఇక్కడ చాలామంది చెప్పారు ఎప్పుడో రావాల్సింది లేటుగా వచ్చింది అది ఇది. మేము పని చేసుకుంటూ పోయాం కానీ రిజల్ట్ తర్వాత ఈ రకంగా వస్తుంది లేదా ఒక నర్సరావుపేట స్థాయిలో జిల్లా స్థాయిలో కాకుండా లేటుగా అయినా ఒక స్టేట్ హోదా రావడం అనేది ఒక ఆనందదాయకమైన విషయం.
ఇది ఒక నిమిషం మాట్లాడితే దయించి మీ పాదాలకు నమస్కారం.
అట్లా కాకుండా ఈ స్థితికి రావడానికి ఒక సాధారణ కుటుంబ స్థాయి నుంచి ఈ స్థితికి రావడానికి ఇక్కడ అంటా ఉంటారు బ్రాహ్మణులు ఐక్యత లేదు, రావట్లేదు, జనం రాలేదు. కానీ ఈ మెసేజ్ అందరికీ వెళ్తుంది. అందరూ చేయాలనుకున్నా చేయలేరు, కొంతమందికి అవకాశం వస్తుంది, కొంతమంది చేయగలుగుతారు. కానీ ఒక్కొక్క ఆఫీస్కి రకరకాల వేరు వేరు ఆఫీసుల్లో పనిచేయడానికి వాటికి వాటికి వెళ్ళినప్పుడు మేము ఎప్పుడన్నా ఒక చోట రిప్రజెంట్ చేయడానికి లేదా ఒక ఫైల్ మూవ్ కావడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మన అనే సుహృద్భావంతో మాకు పనులు చేసి పెడతారు. అది అన్నమరాజు వేణుమాధవ్ అనగానే అది బ్రాహ్మణ్ వచ్చి ప్రయారిటీ ఇవ్వండి. ఇట్లా మనకు తెలియకుండానే అంతర్లీనంగా మన పెద్దవాళ్ళు ఒక బ్రాహ్మణ ఇది ఏర్పాటు చేశారు. దాంట్లో ఏమి మనం వెనక తగ్గాల్సిన అవసరం లేదు. దీన్ని ముందు ముందు ఎట్లా తీసుకెళ్ళాలి, ఇంకా ఏం చేయాలనే దానికి ప్రాధాన్యత ఇచ్చుకుంటా, విమర్శలకు తక్కువ తావిచ్చుకుంటా, మన చేతనైతే సహాయం చేయడం, లేదంటే ప్రోత్సహించడం, ఇట్లా ఈ విధంగా చేసుకుంటా పోవడమే మన అభ్యున్నతికి ఎక్కువ దారితీస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే ఇక్కడ వేణుమాధవ్గా ఒక పదవి ఇచ్చినా కూడా ఇది బ్రాహ్మణులందరికీ కూడా దక్కిన గౌరవంగా భావించమని నేను చెప్తున్నాను. ఆ విధంగానే మేము పనిచేస్తున్నామని కూడా చెప్తాను. భవిష్యత్తులో కూడా నేనొక్కడిని ఒక నాయకత్వం ఇంకోటి ఒకటి నేనొక్కడిని లాభం పొందితే కాదు, నాతో పాటు ఇంకొక నలుగురికి దాని బెనిఫిట్స్ రావాలి. ఇంకొక దాని ఇప్పుడు రన్నింగ్ రేస్ ఉంటుంది, ఆ రిలే రేసెస్లో అది పట్టుకొని మళ్ళీ పరిగెత్తారు కదా, అట్లా యూత్ను కూడా ప్రోత్సహించాలి, యూత్ ఎక్కువ రావాలి. అంతేకాకుండా మీ ఏదైనా సమస్యలు ఉంటే ముఖ్యంగా నేను టచ్ చేసే అంశం ఏంటంటే లీగల్గా భాష కాకుండా social security. Social security law and order problems రాగానే అమ్మో బ్రాహ్మణం మనం బాగూడదు, ఇళ్ళ వాళ్ళ దొరికిపోద్దు ఇళ్ళ దొరికిపోద్దు ఇట్లా కాకుండా ఒకవేళ ఏదన్నా ఇబ్బంది అడిగి ఒక బ్రాహ్మణ బంధువుకి ఎవరికైనా ఇదైతే ఒక నలుగురు స్పందించి మేము మీకు తోడున్నామని ఆ పోలీస్ స్టేషన్కు ఇంకో చోటుకు ఇంకో లీగల్ ఫోమ్కు అక్కడికి తోడు కనుక ఉండి సమైక్యంగా పోరాడితే చిన్న చిన్నవన్నీ ఆది దశలోనే హరించుకుపోతాయి. అట్లా ఎందుకులే మనం వెళ్ళొద్దు, కొంచెం వెనకబాటుతనంతో ఇంకో చోటు వద్దొద్దు ఊరుకుంటే అవి పెద్ద అయిపోతాయి. నేను చెప్పాల్సుకుంది ఏంటంటే మీకు ఏదైనా సమస్య వచ్చినా కష్టం వచ్చినా ఖచ్చితంగా ఈ ఫోరం ఈ వేదిక ఉంది, మేమందరం మీకు తోడ్పాటు అందిస్తామని సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఏ విధమైన రౌడీజానికి కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ దేనికి భయపడవద్దు. దానికి తగ్గ వాళ్ళకి చెప్పండి. దాన్ని తప్పనిసరిగా అది గవర్నమెంట్ దృష్టికో వివిధ ఫోరాల దృష్టికో తీసుకెళ్ళి న్యాయం చేసేటట్టు ప్రవర్తిస్తామని, ఇంకా ఏమైనా అభ్యున్నతికి ఇంకేమైనా కావాలంటే దానికి కూడా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా మనం చేసుకుంటా ముగిస్తున్నాను.
ఓ పక్కన ఫొటోస్.
ప్రసాద్ గారు
ట్రెజరర్ శ్రీనివాసరావు గారు కూడా సన్మాన కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. హనుమంతరావు గారు,
ఓకే.
నెక్స్ట్ మాచర్ల గురజాల నుంచి వచ్చినటువంటి హనుమంతరావు గారు, రాంబాబు గారు, మిగిలినటువంటి సభ్యులందరూ కూడా వచ్చి సన్మానం. శ్రీనివాసరావు గారు, హనుమంతరావు గారు, రాంబాబు గారు అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సంఘం తరఫున కోట సుబ్రహ్మణ్యం గారు సన్మానం చేస్తున్నారు. ప్రెసిడెంట్ గా ఎన్నికైనటువంటి కుమార్ గారు, సత్యం మాస్టర్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. రాము మాస్టారు చేయబోతున్నారు. సంఘం తరఫున పనిగారిని
ముందు పేరు సార్, మనం చూద్దాం మళ్ళీ.
సత్యం మాస్టారు.
ప్రెసిడెంట్ గారు ముందుకు రండి కొద్దిగా.
వెనక్కి రా, వెనక్కి రా.
ప్రెసిడెంట్ గారు కొంచెం ముందుకు రండి.
ఆయన గుర్తుకొచ్చింది నేనే.